తెలియదు కదా, కల్తీ ఉందంటే కూడా అడుగుతారు.
ఆయన మనసుకి దైవసాక్షికి బాగా తెలుసు. రెండు వేల తొమ్మిది నుంచి మొన్న రీసెంట్గా జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల వరకు ఆయన జగనన్న వెంట నడిచిన మాట వాస్తవం. ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే గాలి జనార్దన్ రెడ్డి కానీ వీళ్ళు లేకపోతే మీరు ఉండేవాళ్ళ? మీకు గుర్తింపు అనేది వచ్చేదా? ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఈరోజు ఏదో బయటకు వచ్చేసి మా గొంతు కోసారు, లేదా పార్టీ మాకు అన్యాయం చేసింది, ఇంకోటి వగేరాలు వగేరాలు అని సెల్యూట్ కొట్టి రావడం అనేది అందరూ గమనించారు. అందరూ ఒక్కసారి మీరు ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీకు ఏమైనా అన్యాయం చేసిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎంతగా అభిమానించి మీ మీద అభిమానం లేకపోతే ఇన్నిసార్లు మీకు టికెట్ ఇస్తుంది. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి మీకు సీట్ ఇచ్చారు. మీకు ఎంత సపోర్ట్ చేసింటే మీకు ఇస్తారు. రెండు వేల పద్నాలుగులో కూడా పిలిచి మీకు సీట్ ఇచ్చింది. మీరు అడగకపోయినా కూడా పిలిచి సీట్ ఇచ్చింది మీకు. మీరు ఆ గౌరవాన్ని మీరు అలాగే కాపాడుకోవాలి. అలా కాపాడుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో మీరు కంటెస్ట్ చేశాక మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అన్ని విషయాలు సర్వేలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందు చూపించిన మాట వాస్తవం కాదా? మీరు చెప్పండి. ఎంతమంది కార్యకర్తల్ని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పై వాళ్ళ వరకు రెండు వేల తొమ్మిది నుంచి మీకు కష్టపడిన ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చాక మీరు ఎంతమంది పాత కార్యకర్తల్ని కానీ నాయకుల్ని కానీ మీరు ఎంతమందిని ఎంకరేజ్ చేశారు? మీరు ఎంతమంది మీరు విలువ ఇచ్చారు? మీరు ఒక్కసారి మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి మీరు ఏదో అంటున్నారు ఇండిపెండెంట్గా వేస్తాము, రెండు చోట్ల ఇండిపెండెంట్గా వేస్తాము అని. సరే, ఓకే, రెండు చోట్ల కాకపోతే నాలుగు చోట్ల వేయండి. మీరు కళ్యాణదుర్గంలో ఎందుకు తిరుగుతున్నారు ఈరోజు? మీరు పన్ పద్నాలుగేళ్లుగా రాయదుర్గంకి ప్రాతినిధ్యం వహించారు కదా, మరి ఇక్కడ ఇండిపెండెంట్గా వేయకోకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు? చెప్పండి, ఒక్కసారి బయటకు వచ్చి సమాధానం చెప్పండి అందరికీ. ఒక్కసారి కార్యకర్తల్ని కానీ మీరు పిలిచి ఏ రోజైనా కానీ ఏంటి మీ కష్టమని ఏ రోజైనా అడిగారా? ఈరోజు మీరు టికెట్ మీకు టికెట్ ఇవ్వలేదు అంటేనా ఎంతమంది కార్యకర్తలు సంతోషపడ్డారో ఒక్కసారి గమనించండి మీరు ఒకసారి బయటకు వచ్చి.
మీ వెనక తిరిగిన వాళ్ళలోనే మీకు టికెట్ రాకూడదని ఎంతమంది కోరుకున్నారు? ఏ రోజైనా ఒక్కరోజైనా కానీ వచ్చి ప్రతి కార్యకర్తను కానీ ఈ రోజున కూర్చోబెట్టుకొని ఏమయ్యా మీ సమస్య, ఏం చేస్తున్నారు మీరు, ఎంతసేపు మీ ఫ్యామిలీనో లేకపోతే ఇంకోరో ఇంకోరో ఏదో ఐదు మందిని వెనక వెనక ముందు పెట్టుకొని మీరు ఏదో మీ సంపాదన కోసం చూస్తున్నారే కానీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీని కానీ ఏ రోజు మీరు విలువగా మీరు విలువ ఇచ్చినారు మీరు అందరికీను? మీకెందుకు టికెట్ ఇవ్వలేదనే విషయాల్లో కొన్ని కొన్ని పాయింట్లు రాసుకున్నాం. అన్ని విషయాలు అన్నీ చెప్పలేం కానీ అన్నీ చెప్తే గినా ఇక్కడున్న వాళ్ళు కూడా చాలామంది విసుక్కుంటారు. కొన్ని కొన్ని విషయాలు పూర్తిగా చెప్తాను మీకు. కులం మతం చూడుకోకుండా జగనన్న అందరికీ పిలిచి ఇక్కడున్న వాళ్ళలో చాలామంది టీడీపీ వాళ్ళు కూడా కొన్ని సంక్షేమ పథకాలు అందినాయి. మీరు ఏం చేశారు? దాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఎంత ఘోరంగా చేశారంటే గిన కులం మతం కాకుండా సొంత మనుషులు కూడా ఒక్క లబ్ధి కూడా రాకోకున్నట్లు చేశారు. ఏమనంటే మీరు సొంతంగా వెతుకుతారు, ఏమనంటే వీళ్ళకి ఏమైనా చేసి పెడితే కన్నా వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రారు. ఇంక ఇసుక లారీలు ఇంక ఇసుక లారీల విషయాల్లోనే ఎంతమంది మీరు కనేకల్ పోలీస్ స్టేషన్ ముందు పోయి మీరు ఎంఏ పార్టీకి అక్కడి నుంచే స్టార్ట్ అయింది, మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచే పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఆ విషయం అన్న కూడా మీతో అన్నారనే విషయం అందరికీ తెలుసు. సొంత సొంత లారీ మీ లారీలు ఇసుక లారీలు పట్టుకున్నారని చెప్పి కనేకల్ పోలీస్ స్టేషన్ ముందర మీరు పోయి ధర్నా చేసిన మాట వాస్తవం కాదా? ఆ విషయంలో పార్టీ పెద్దలు మిమ్మల్ని మందలించిన మాట వాస్తవం కాదా? గ్రామీణ విషయాల్లో కూడా మీరు జరిగిన మాట వాస్తవం కాదా? మీ వల్ల కనేకల్ పోలీస్ స్టేషన్లో నిజాయితీగా పని పనిచేసే ఒక ఒక ఎస్ఐ ఎంత ఇబ్బంది పడినాడో మాకు తెలుసు. ఆ విషయంలో ఎంతమందితో బాధపడినాడో అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడి నుంచి చెడ్డ పేరు రాలేదా పార్టీకి? మీ నుంచి మీకు చెడ్డ పేరు రాలేదా? సర్వేలో ఈ విషయం తెలీదా? మళ్ళీ సర్వేలు చేసి ఏం దరిద్రం సర్వేలు అంటారా? దరిద్రమైన పనులు చేసింది మీరండి, పార్టీ కాదు, సర్వే చేసిన వ్యక్తులు కాదు, జగనన్న కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. సొంత సొంత మనుషుల్ని వాళ్ళ వ్యాపారాలను దెబ్బతీసిన మాట వాస్తవం కదా? బాధ్యుని నేనే దాంట్లో, నేను నా కుటుంబం దీంట్లో బాధ్యులు. సోషల్ మీడియాలో మా మా గురించి మా ఫ్యామిలీల గురించి పేర్లు లేకుండా ఒకసారి పేర్లు పెట్టి ఒకసారి సొంత మనుషులతో మీరు సోషల్ మీడియాలో వైరల్ చేసిన మాట వాస్తవం కదా? దానివల్ల ఒకే కుటుంబం రాయదుర్గం నియోజకవర్గంలో ఒక కులస్తులు కానీ లేదా వేరే కులస్తులు కానీ అందరూ ఒక ఒక కుటుంబ సభ్యులుగా మేమంతా ఉండేవాళ్ళం. మా అందరి మధ్య చుచ్చులు పెట్టిన మాట వాస్తవం కదా? నేను చెప్పండి సమాధానం. వీటి వల్ల పార్టీ చెడ్డ పేరు రాలేదా మీ నుంచి? మీరు చేసే ప్రతి ఒక్క పని వేరే పార్టీకి అనుభవం కాలేదా? ఇక్కడ ఈ విషయం ఆఫ్ the record చెప్తున్నాను నేను. మీకోసం గెలిచిన ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తిని అదే పనిగా మీరు బతిమలాడి పార్టీలోకి వస్తే ఆ మనిషికి మీరు ఎంత మాత్రం విలువ ఇచ్చారు మీరు? ఆటి కూడా ఆ మనిషి ఏ రోజు కానీ మీ దగ్గరికి వచ్చి బాధపడలేదు. మీ దగ్గరికి వచ్చి దేవుడు చూసుకుంటాడని చెప్పి ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎంత మీకు ఎంతగా సపోర్ట్ చేశాడు, మీకు మీరు గెలవాలని ఎంతగా ఎంతగా పాటుపడ్డాడు. ఆ వ్యక్తి సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఎంతగా కష్టపడుతున్నాడు.
ఒక్కసారి గమనించండి రామచంద్రారెడ్డి గారు మీరు. ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీస్ విషయంలో ఇక్కడున్న ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆరు నెలల పాటు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. మీ వల్ల నిజాయితీగా పనిచేసే ఒక సబ్ రిజిస్టరు ఆరు నెలల పాటు లీవ్ పెట్టి బయటికి వెళ్ళాడు. నాకు డబ్బులు కడితే కానీ మీ సబ్ రిజిస్టర్లో ఆపేసేయండి.
గవర్నమెంట్ గ్లాస్ కాదా?
ఆ విషయంలో గవర్నమెంట్ అన్ని అన్ని దగ్గర నుంచి రెవెన్యూ వస్తా అంటే ఒక మన రాజకీయ నియోజకవర్గం నుంచి రెవెన్యూ ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి ఒక సబ్ రిజిస్టర్ని అడిగితే కన్నా ఆ సమాధానం చెప్పలేక బయటికి వెళ్ళిన మాట వాస్తవం కదా. దానివల్ల ఈ విషయం వల్ల మీ నుంచి మీ సొంత లబ్ధి కోసం చేయడం చేశారు కదా, మరి ఈ విషయం వల్ల పార్టీకి చెడ్డ పేరు రాలేదా? ఇది కూడా అపోజిషన్ పార్టీకి ఒక ఆయుధంగా ఒక ఆయుధంగా దొరకలేదా మరి? ఇంకా సొంత మనుషుల్ని ఎంత ఇబ్బంది పెట్టారు. ఒక కనేకల్ కనేకల్ మండలంలో మీకోసం పనిచేసిన మనిషిని తనేదో తనకున్న ఆస్తులు మీ మీ వెనక్కి తిరిగినందుకు అప్పుల పాలయ్యి తను ఏదో ల్యాండ్ అమ్ముకొని దాంట్లో కూడా మీరు అమౌంట్ అడగలేదు మీరు ఆ విషయంలోనే. దీనివల్ల కదా వాళ్ళ పార్టీకి దూరమైంది ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకొక విషయం, ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. దీని దీనివల్ల కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కూడా మీకు ఇంటిమేషన్ రాలేదా? కర్ణాటక నుంచి డీజిల్ తెచ్చుకొని ఇక్కడ డిపోలో అమ్మిన మాట వాస్తవం కదా? వాస్తవం కాదండి చెప్పండి మరి. మీరేదో అన్నని పార్టీని అంత ఇంతమంది ఇంత ఘోరంగా దూషిస్తున్నారు కదా, మీరు సెల్యూట్ కొట్టి బయటకు వచ్చినారు కదా. రండి రాజగురు నియోజకవర్గంలో నడిబొట్టులో పెడదాం రండి అందరూ. ఇప్పటికీ ఒకే విషయం చెప్తున్నాను, ఇన్ని రోజుల వరకు కూడా మిమ్మల్ని భరించింది కానీ లేకపోతే మీరు చేసిన పనులకు కానీ మిమ్మల్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మిమ్మల్ని కానీ కాపు కాసుకుంటూ వస్తుంది. ఈ కేవలం మీ ఈ ఒక్క విషయం వల్ల మిమ్మల్ని ఈ ఇద్దరు ముఖాలు చేస్తే మిమ్మల్ని వదిలేశారు. ఎంతోమంది నడి రోడ్లో నిలబడి మీరు మీరు పెట్టిన ఇబ్బందులకి ఎంతోమంది నడి రోడ్లో నిలబడి ఏడ్చిన మాట వాస్తవంలో. ఎంతోమంది ఏడ్చినారు నడి రోడ్లో నిలబడి మీరు పెట్టిన ఘోరాలు భరించే. కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ సిద్ధాంతాలకి అన్నకి వాళ్ళకి విలువ ఇచ్చిన కారణంతోనే ఇన్ని రోజుల వరకు మీ మీ అఘాయిత్యాలు అందరినీ భరించుకుంటూ వస్తున్నాం. కనేకల్లో కానీ లేకపోతే బొమ్మనాల మండలంలో కొంతమంది మా ఇంటికి వచ్చి మమ్మల్ని వచ్చి విష్ చేసిపోతే కానీ క్యా క్యాజువల్గా వచ్చి విష్ చేసిపోతే వాళ్ళందరినీ అదే రోజు సాయంత్రం స్టేషన్లో పెట్టి కొట్టించిన మాట వాస్తవం కదా. దాంట్లో ఎస్సీల పిల్లోడు కూడా ఒక పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు ఈ రోజు కూడా ఇక్కడ పని చేసుకోలేక బెంగళూరులోనే ఏడోపై పని చేసుకుంటూ వస్తున్నాడు, అవమానం భరించలేక. ఇంకో బొమ్మనాల మండలంలో అయితే గిన ఆ పిల్లలు ఎంతో బోయ కులస్తులు నువ్వు కొట్టించలేదా మరి? అది మళ్ళీ వేరే పార్టీ వాళ్ళకి అది అను ఆయు ఆయుధంగా పోలేదా? అది ఎస్ఐసే ఎదురు చెప్పారు, అన్న ఇది చేసిన తప్పన్నా, వాళ్ళు ఏం నీ గురించి మాట్లాడలేదంటే అయినా నీ ఫస్ట్ నేను చెప్పిన పని చేయన్నాడు.
అక్కడ కూడా చెప్పా, అన్న లేదన్నా మేము పోయి ఎమ్మెల్యేతో కొట్లాడతాం అది ఇది అంటే కన్నా మా రోజు కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి తీసుకున్న ఇన్స్ట్రక్షన్స్ అన్న మా ముఖం చూసి వదిలేండి ఈ రోజుతో ఊరికే ఉన్నాను చెప్పిన మాకు చెప్తే కానీ, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్ల మిమ్మల్ని భరించి కూడా వచ్చినాం ఇన్ని రోజుల వరకు. నిజంగాంటేనే ఈ రోజు మీకు పార్టీ టికెట్ ఇవ్వలేదని రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకోసారి ఇరవై నాలుగులో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది రాయదుర్గం నియోజకవర్గంలో. స్టేట్లో కూడా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మా అధికారమే. మీరు ఇండిపెండెంట్ కన్నా పోటీ చేయండి, ఇంకేమైనా చేయండి. మీ వెనుక ఎంతమంది తిరుగుతున్నారు కళ్యాణదుర్గంలో, ఇంకా మీ బాధ భరించలేక వస్తున్నారు మీ వెనుక. రండి రాయదుర్గం నియోజకవర్గంలో మీరు ఆడేమైతే చేస్తున్నారు రండి. కనేకల్ మండలంలో ఏదో నాలుగైదు రోజుల నుంచి ప్రెస్ మీట్లు పెడితే అది ఇది అంటున్నారు కదా, మరి ఎంతమంది వస్తున్నారు నియోజకవర్గంలో మీ వెనుక? మీ నుంచి దోచుకున్న వ్యక్తులు, మీ నుంచి లబ్ధి పొందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు మీ వెనుక?
డిపాజిట్లు కానీ రాదు.
మీ గొంతెమ్మల కోరికలు తీర్చడానికి పోలీస్ స్టేషన్ని, సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళని ఎంతమందిని మీ అను అనువుగా వాడుకుంటున్నారు? ఇంకా చాలా ఉన్నాయి రామచంద్రారెడ్డి గారు. ఇంతటితోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ లేదా మా జగన్మోహన్ రెడ్డిని కానీ దూషించడం మానేయండి. లైట్లు లైట్లు ఉన్నాయి ఇంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లైట్లు లైట్లు ఉన్నాయి, లేదా ఎక్కడ చూసినా ఫోటోలో ఉన్నాయి. మీరు ఇంట్లో ఫోటోల్లో పెట్టుకున్నారు కానీ గుండెల్లో పెట్టుకోలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లేదా ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఇప్పటికీ వాళ్ళ ఫోన్లో వాల్ పేపర్లు కానీ లేకపోతే వెనక పక్క వాళ్ళ స్క్రీన్ కేసులు గాను గుండెల్లోనే పెట్టుకొని చూసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీకు లబ్ధి చేకూర్చలేదని ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారే, ఒక్కసారైనా మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు మాట్లాడిన వ్యక్తులకి జనాలు బయట నవ్వుతున్నారు. మీరు చేసిన పనులకి ఎంత ఎంత మేము ప్యాచప్ చేసుకునేద్దాం అనుకున్నా కూడా కుదరలేకుండా పోతుంది. ఇంతటితో కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించడం మానుకొని మీరు ఒక్కసారి చేసిన పనులు జరిగే జరిగాయి, మీరు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఇద్దరితో అందరికీ చెప్తున్నాము. Thank you.